ఇది వస్తూనే ఉంటుంది ఇది ఇక. హాయ్ చెప్పు.
భయపడుతున్నా.
స్టేషన్ చూడన్నా. ఒప్పో రెనో.
ఏమన్నా వస్తుందిరా? అరే, ఏమన్నా వస్తుంది?
ఆ, Oppo Reno.
Password?
129. అన్న ఆనంద్.
కదా వచ్చి ఏం చేస్తా?
వాహనాల రద్దీ ఏ విధంగా ఉందో ఒకసారి విజువల్స్ లో కనిపిస్తుంది మనకు. ఎందుకంటే ఉదయం నిన్న రాత్రి 2 గంటల నుంచి ప్రారంభమైనటువంటి రద్దీ కంటిన్యూగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయిన వాళ్ళ మధ్యన పండుగ జరుపుకునేందుకు ఆ పిల్ల పాపలతో అందరు కలిసి కూడా పట్టణంలో స్థిరపడేటువంటి వ్యక్తులందరూ కూడా వాళ్ళ సొంత వెహికల్స్ తో పాటు ప్రైవేట్ వాహనాల్లో కూడా వెళ్తున్నటువంటి క్రమంలోనే మనం విజువల్ చూసుకోవచ్చు. పంతంగి టోల్ ప్లాజా నుంచి దాదాపు దివీస్ కంపెనీ అంటే దాదాపు 2 కిలోమీటర్ల దూరం వరకు కూడా ఇక్కడ వాహనాలు నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ట్రాఫిక్ డైవర్ట్ చేస్తే ఈ స్థాయిలో ఇక్కడ వాహనాల రద్దీ కనిపించకపోయేది. ఎందుకంటే చౌటుప్పల్ నుంచి వలిగొండ క్రాస్ రోడ్ కావచ్చు, ఇటు మునుగోడు రోడ్ నుంచి నల్గొండ మీదుగా వాహనాల్ని ఏదైతే డైవర్ట్ చేస్తే ఈ స్థాయిలో వాహనాల రద్దీ అయితే కనిపించకపోయి ఉండేటువంటి అవకాశం ఉండేది. కానీ పోలీసులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నాం, ఆ ట్రాఫిక్ ఎక్కడికక్కడ డైవర్ట్ చేశామని చెప్పి చెప్తున్నప్పుడు కూడా వాహనాల రద్దీ అయితే అంతకంతకు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం 8:30 గంటల సమయంలో 8:30 తర్వాత కొంత మందకోటిగా అంటే వాహనాల రద్దీ తగ్గినప్పటికీ మరొకసారి ఊపందుకున్నటువంటి నేపథ్యంలోనే మొత్తం 13 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేసినప్పుడు కూడా ఒక్కొక్క పోలింగ్ బూత్ లో ఏదైతే టోల్ బూత్ లో చూసుకోవచ్చు, ఒక్కొక్క బూత్ లో దాదాపు 100 వాహనాల వరకు కూడా క్యూ లైన్ నిలిచిపోయి ఉన్నటువంటి నేపథ్యంలోనే దాదాపు 2 కిలోమీటర్ల మేర పంతంగి టోల్ ప్లాజా వద్ద ప్రస్తుతం అయితే వాహనాల రద్దీ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే ప్రధానంగా చౌటుప్పల్లో వాహనాలు కదలాలంటే 1 కిలోమీటర్ కదిలేందుకే ఒక అర్ధ గంట సమయం పడుతుందని చెప్పేసి కూడా వాహనదారులు అయితే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు ఆ చౌటుప్పల్ పట్టణం వ్యాపార కేంద్రంగా ఉంది, అదే సమయంలో ఆ పట్టణం నడి బొడ్డుగా ఫ్లైఓవర్ లేకపోవడంతో నడి బొడ్డుగా రోడ్డు ఉన్నటువంటి నేపథ్యంలోనే అక్కడ స్థానికులు రాకపోకలు సాగిస్తారు. అదే సమయంలో భారీ సంఖ్యలో వేలాదిగా వాహనాలు వస్తున్నటువంటి క్రమంలోనే వాహనాలు నెమ్మదిగా కదులుతున్నటువంటి నేపథ్యంలోనే ఆ చౌటుప్పల్ పట్టణాన్ని దాటడానికి దాదాపు అర్ధగంట సమయం పడుతుందని చెప్పేసి కూడా వాహనదారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఆ విజువల్స్ లో కొంత అక్కడ నెమ్మదిగా సాగుతున్నటువంటి నేపథ్యంలోనే వాహనదారులు అయితే తీవ్రస్థాయిలో అసహనం వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో ఇక్కడ టోల్ బూత్ వద్ద కూడా వాహనాలు నెమ్మదిగా కదులుతున్నటువంటి నేపథ్యంలోనే కిలోమీటర్ల మేర ఇక్కడ వాహనాలు నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కొక్క టోల్ బూత్ లో దాదాపు 3 సెకండ్ల లోపే వాహనం ఫాస్టాగ్ స్కాన్ అయితే ముందు ఇక్కడ ట్రాఫిక్ నిలిచిపోయేటువంటి అవకాశం ఉండదు. కానీ ఇక్కడ 6 నుంచి 8 సెకండ్లు పడుతున్నటువంటి నేపథ్యంలోనే భారీ సంఖ్యలో వాహనాలు అయితే నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే మరొక వైపు NH65 పై మొత్తం 3 చోట్ల ఇప్పుడు ప్రస్తుతం అయితే Traffic Jam అయిందని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. అందులో చిట్యాల పరిధిలో ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్నటువంటి ప్రాంతంతో పాటు కోదాడ పరిసర ప్రాంతాల్లో వై జంక్షన్ కావచ్చు, అదే సమయంలో కొమరబండ అంటే రెండు తెలుగు రాష్ట్రాలకి అంతరాష్ట్ర సరిహద్దుగా ఉన్నటువంటి కొమరబండ ప్రాంతంలో కూడా ఫ్లైఓవర్ నిర్మాణం సాగుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ మొత్తం 3 ప్రాంతాల్లో కూడా దాదాపు కిలోమీటర్ల మేర వాహనాల రద్దీ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేతేపల్లి మండలం కొర్లపహాడ్ వద్ద ఉన్నటువంటి టోల్ ప్లాజా వద్ద అదనంగా సమయం ఏదైతే ఫాస్టాగ్ మామూలు రోజుల్లోనే ఫాస్టాగ్ అక్కడ స్కాన్ కావడానికి అదనంగా సమయం పడుతున్నటువంటి నేపథ్యంలోనే ఏదైతే గతంలో ఉన్నటువంటి అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని త్వరితగతిన వాహనాలు వెళ్లేందుకు ఏర్పాటు చేయకపోవడంతో కొర్లపహాడ్ వద్ద కూడా కొంత ఇబ్బంది పరిస్థితి అయితే ఉన్నది. అదే సమయంలో మాడుగులపల్లి మండల కేంద్రాన్ని ఆనుకున్నటువంటి నార్కెట్పల్లి అద్దంకి రహదారిపై ఉన్నటువంటి టోల్ ప్లాజా వద్ద కూడా వాహనాల రద్దీ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే నల్గొండ పట్టణాన్ని అంటే నార్కెట్పల్లి ఇటు గుంటూరు వైపు వెళ్లేటువంటి నరసరావుపేట కావచ్చు, గుంటూరు వైపు వెళ్లేటువంటి వాహనాల్ని నార్కెట్పల్లి అద్దంకి రహదారి వైపు మళ్లించినటువంటి క్రమంలోనే నల్గొండ బైపాస్ అంటే మర్రిగూడ బైపాస్ అంటారు దాన్ని, మర్రిగూడ బైపాస్ వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే అక్కడ కూడా వాహనాలు కొంత నెమ్మదిగా కదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే సమయంలో మాళ్లపల్లి వద్ద టోల్ ప్లాజా వద్ద కూడా నెమ్మదిగా కదులుతున్నటువంటి నేపథ్యంలోనే అక్కడ కూడా వాహనాలు అయితే నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే 17 అంటే NH National Highway Authority of India గుర్తించినటువంటి 17 బ్లాక్ స్పాట్స్ అంటే తరచుగా ప్రమాదాలు జరుగుతున్నటువంటి బ్లాక్ స్పాట్స్ వద్ద పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశామని చెప్పేసి పోలీసులు చెప్తున్నప్పుడు కూడా అక్కడ కనీసం కొన్ని చోట్ల సైన్ బోర్డులు కూడా అంటే హెచ్చరిక బోర్డులు కావచ్చు, కోన్స్ కావచ్చు, ఇక్కడ ప్రమాదం జరిగేటువంటి ప్రాంతం అని చెప్పేసి వాహనదారులకి అవగాహన కల్పించేలాగా ఎలాంటి ఏర్పాటు చేయలేదని చెప్పేసి కూడా మనకు సమాచారం వస్తున్నటువంటి నేపథ్యంలోనే పండుగ రద్దీ మరొక 3 రోజుల నుంచి 4 రోజుల వరకు అంటే ఈ రోజు 10వ తారీఖు కాబట్టి మరొక 3 రోజుల పాటు కూడా ఈ రద్దీ కొనసాగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలోనే ప్రమాదాలు తరచుగా జరగకుండా వాహనదారులు జాగ్రత్తగా అయిన వాళ్ళ మధ్య పండుగ జరుపుకునేందుకు వెళ్లేలాగా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా రేడియం స్టిక్కర్లతో పాటు రాత్రి సమయంలో ప్రయాణం చేసేటువంటి వారికి రేడియం స్టిక్కర్స్ ని అంటించాల్సినటువంటి అవసరం ఉంది. అదే సమయంలో సైన్ బోర్డ్స్ తో పాటు అక్కడ పోలీస్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేసి అక్కడ ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా వాహనదారులకైతే అప్రమత్తం చేయాల్సినటువంటి బాధ్యత పోలీస్ శాఖ మీద ఉందనేది కూడా.